నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వేదిక్ ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి. ఓం నమః శివాయ, ఓం నమో వెంకటేశాయ.
గురుగారు, ఏప్రిల్ మాసంలో మకర రాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది? ఎలాంటి రిజల్ట్స్ ఉండబోతున్నాయి?
మకర రాశి వాళ్ళకి ఏప్రిల్లో ఎలాంటి రిజల్ట్స్ ఉండబోతున్నాయి? బేసిక్గా మనిషి అనేవాడు ఒక సైకిల్లో ఉంటాడు, ఆడికి తెలియదు బేసిక్గా. ఇవాళ ఇండియాలో ఉండొచ్చు, 3 సంవత్సరాల తర్వాత అమెరికాలో ఉండొచ్చు. మీరే ఒక సైకిల్లో ఉంటాడు. వాడు ఏమనుకుంటాడంటే నేను కంట్రోల్ చేస్తున్నాను అని అనుకుంటాడు. కానీ బేసిక్గా అలా జరగదు. ఒక టైం సైకిల్లో మన అందరం ఇరుక్కున్నాం. మీరు కాదు, మోడీ గారు కూడా ఇంతకాలం నుంచి ఇంతకాలం వరకు నేను ప్రైమ్ మినిస్టర్గా ఉంటాను అని మోడీ గారికి రాసి ఉంటుంది, మీకు కూడా రాసి ఉంటుంది. ఆ టైంలో మీరు అది చేస్తారు అంతే, అది జరుగుతుంది. మీకు అర్థమైందా? మీరేదో చేస్తున్నారు అనేది ఎప్పుడు అనుకోవద్దు. లేకపోతే మన చేతిలో అన్నీ ఉంటే మనమే కదా ప్రైమ్ మినిస్టర్ అయ్యేది. ఇప్పుడు అమెరికాలో ఎక్కడో ఒక ఐస్ క్రీమ్ షాపు నడుపుకుంటే చాలా హ్యాపీగా ఉంటుంది ఫర్ ఎగ్జాంపుల్. కానీ మీరు ఇవాళ ఎక్కడున్నారు? అమెరికాలో ఐస్ క్రీమ్ షాప్ పెట్టుకొని నడుపుతున్నారా? మీ టార్గెట్, మీ పని మీకు అలాట్ చేసి దేవుడిచ్చాడు. ఆ పనిలో మీరు నిమగ్నమై ఉన్నారు. ఫ్రాంక్గా చెప్పాలంటే ఇష్టపూర్వకంగా ఏది జరగదు. మనం మెల్లిగా అడాప్ట్ అవుతాం సిచ్యువేషన్కి. ఇప్పుడు చిరంజీవి గారు కూడా ఎంత ఇష్టం ఉన్నా కూడా కష్టపడాల్సి వస్తుంది కదా యాక్టింగ్ చేసేటప్పుడు. ఎవరికైనా నిజంగా డబ్బులు ఇచ్చేస్తే ఏం చేస్తారు తెలుసా? ఏం పని చేయరు, హ్యాపీగా ఎంజాయ్ చేసుకుంటారు కదా. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే, ఇప్పుడు వీళ్ళు మకర రాశి వాళ్ళు, నాకు ప్రారబ్ధం ఉంటుంది అంటే నా ఎఫర్ట్, ఆ ఎఫర్ట్ పెట్టే టైం వీళ్ళకి వచ్చింది. ఉగాదితో వీళ్ళు ఒక కొత్త ఎఫర్ట్ పెట్టబోతున్నారు. వీళ్ళకి ఒక ప్రారబ్ధం అనేది మొదలవబోతుంది. ఒక కొత్త ఎఫర్ట్ పెట్టబోతున్నారు. చేస్తున్న పనిలోనే విపరీతంగా ఎఫర్ట్ పెడతారు. అది కాకుండా ఇప్పుడు మనకి ఎలా తయారైందంటే, ఒక జాబ్ చేస్తే సరిపోవట్లేదు, ఒక ఆల్టర్నేట్ ఇన్కమ్ అనేది ఉండాలి. కాబట్టి చాలామంది ఆల్టర్నేట్గా కూడా పెట్టుకుంటున్నారు. పొద్దున్న జాబ్ చేస్తూ నైట్ ఒక ఐస్ క్రీమ్ పార్లర్ నడపడము, టిఫిన్ షాప్ నడపడం చాలామంది చేస్తున్నారు. చూస్తే చాలామంది చేస్తున్నారు, మనకు తెలీదు. పొద్దున్నాడు లైన్ మ్యాన్, సాయంత్రం చూస్తే జ్యువెలరీ షాప్లో శ్రీకాంత్ ఎంపోరియం. సో ఒక ప్లానింగ్ అంటే ఇంకేదో చేయాలి, ప్యారలల్ అంటే చాలా చేయొచ్చు. పర్టికులర్గా ఏం చేయాలి అని క్లారిటీ ఇప్పుడు వస్తుంది. తర్వాత దీనిని చేస్తే వ్యాపారంలోకి ఈ ఐడియా బాగుంది, నాకు ఒక ఐడియా వస్తుంది. ఐడియా వచ్చిన తర్వాత దీన్ని వ్యాపారంలోకి మనం పెట్టాలి. ప్రతి మనిషికి ఒక ఐడియా ఉంటుందండి. దీన్ని ప్రాక్టికల్గా దీన్ని ఎగ్జిక్యూట్ చేయడం వేరు, ఒక ఐడియా రావడం వేరు. ఇప్పుడు మీరే ఒక బట్టల షాప్ పెట్టాలనుకుంటున్నారు, లేకపోతే మీరే ఒక జాబ్ చేద్దాం అనుకుంటున్నారు. మీరు జాబ్ చేయాలంటే ఫస్ట్ కోచింగ్ తీసుకోవాలి. కోచింగ్ ఎక్కడ తీసుకోవాలని క్లారిటీ రావాలి. జాబ్ చేయాలని అందరికీ ఉంటుంది, కానీ ఎవరి దగ్గర కోచింగ్ తీసుకోవాలి, ఏ టీచర్ దగ్గర కోచింగ్ తీసుకుంటే బాగుంటుంది తెలియాలి కదా.
ఏదో ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయిపోయి ఏదో కోచింగ్ తీసుకుంటే లాభం ఏముంది చెప్పలేం కదా. డబ్బు కోసం చూస్తారు, వీడికి జాబ్ వచ్చేటట్టు మనం ట్రైనింగ్ ఇస్తాము, ఇస్తే బాగుంటుందని కొంతమంది అనుకుంటారు. అలాంటి వాళ్ళకి మనం కనెక్ట్ అవ్వాలి కదా. సో ఫస్ట్ థాట్, తర్వాత మన గురువు ఎవరు దొరుకుతాడు, సరైన గురువు దొరికాడా లేదా, తర్వాత జాబ్. అలానే వ్యాపారం చేసేటప్పుడు సరైన వ్యాపారం ఎక్కడ పెట్టాలి, గిరాకీ వస్తుందా లేదా, తర్వాత సక్సెస్ కదా. సో ఇక్కడ పాయింట్ ఏంటి, ఫస్ట్ థాట్, బీజం పడిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు ప్లాన్ ఆఫ్ ఎగ్జిక్యూషన్. కానీ ఇక్కడ పాయింట్ ఏంటంటే మనకు మకర రాశి వాళ్ళకి ఆ థాట్లో క్లారిటీ ఉండాలి. చాలా గందరగోళం ఉంటుంది, అది కొంచెం జాగ్రత్త. 10 ఆలోచనలు వస్తాయి, నలుగురు నాలుగు చెప్తూ ఉంటారు.
నలుగురు నాలుగు చెప్తూ ఉంటారు.
ఒక్క పాయింట్కి వచ్చి ఒక దాటికి వచ్చి ఆగాలి, వచ్చి పెట్టకూడదు అప్పుడే. తర్వాత రీసెర్చ్ దాని మీద 10 మందిని అడగడం, మెల్లిగా ఒక ఐటెం కొనడం. ఒక వ్యాపారం పెట్టాలంటే 10 ఐటెంలు కావాలి. అలా మెల్లిగా స్లోగా స్టడీగా అన్నీ అరేంజ్ చేసుకుని ఒకరోజు సడన్గా మంచి ముహూర్తం చూసుకుని పెట్టేయాలి. సో అలా పెట్టడం వల్ల కీర్తి వస్తుంది మీకు కదా, పేరు ప్రతిష్ట వస్తుంది, స్థానం, name and fame వస్తుంది మీకు. అంతే కదా. ఇప్పుడు ఒక పని చేశారు అంటే ఒక అచీవ్మెంట్ వచ్చిందంటే పని వచ్చేస్తుంది కదా. సో ఈ అచీవ్మెంట్ ఏదైతే రాకపోతుందో మీ ఫ్యామిలీ వాళ్ళు మీకు ఎక్కువ మిమ్మల్ని సపోర్ట్ చేస్తారు. ఇప్పుడు అంతే కదా, ఫ్రాంక్గా చివరికి ఎంకరేజ్ చేస్తారు. చివరికి ఏదైనా ఫ్యామిలీనే కదండి, ఎంత కొలీగ్ అయినా ఎంత ఫ్రెండ్ అయినా చివరికి మన ఫ్యామిలీనే. At the end it's after all family. మానాము school friends వదిలేస్తాము, ఉంటారులే స్కూల్ ఫ్రెండ్స్, కాలేజ్ ఫ్రెండ్స్, ఈ ఫ్రెండ్స్ ఆ ఫ్రెండ్స్, 10 100 చోట్ల ఫ్రెండ్స్ ఉంటారు. కానీ చివరికి ఫ్యామిలీనే కదా.
గురుగారు, మరి శుభకార్యాల పరిస్థితి ఏంటంటారు ఈ నెల?
శుభకార్యాలు హ్యాపీగా చేసుకోవచ్చు, ఫ్యామిలీ ఫంక్షన్స్ సూపర్గా సక్సెస్ఫుల్ అవుతాయి.
సో పౌర్ణమి తర్వాత ఏమన్నా కనిపిస్తుందా వీళ్ళకి రిజల్ట్స్ ఏమన్నా?
నో నీడ్. మనకు రిజల్ట్ తీసుకుంటే వీళ్ళకి శుభమే ఉంది. నాలుగో ఇంట్లో మంచి ఫ్యామిలీ ఈవెంట్స్ జరుగుతాయి, దాంతో ఏ సందేహం లేదు. ఇప్పుడు ఏకాదశి కావచ్చు, పంచమి కావచ్చు, నవమి కావచ్చు, మంచి రోజు వీళ్ళకి ఈవెంట్స్. మీరు పౌర్ణమి ముందు చేసుకోండి, పౌర్ణమి తర్వాత చేసుకోండి, ఎలా చేసుకున్నా మంచి ఈవెంటే. No need to worry, all is well,
Health కూడా బాగానే ఉంటుందంటారు.
all is well and health చాలా ఇంప్రూవ్ అవుతుంది.
విద్యార్థులకి ఏమన్నా సూచన ఉందా? ఈ నెల
విద్యార్థులు చాలా బాగా చదువుతారు, స్కూల్ స్టూడెంట్స్ ఎస్పెషల్లీ చాలా బాగా చదువుతారు, చాలా బాగా పర్ఫామ్ చేస్తారు. ఇప్పుడు దాకా ఫస్ట్ ర్యాంక్ ఎవరికైతే రాలేదో చాలామందికి అన్ఎక్స్పెక్టెడ్గా ఫస్ట్ ర్యాంక్ రాబోతుంది. అంటే ఇంప్రూవ్మెంట్ చాలా డెవలప్మెంట్ రాబోతుంది విద్యార్థులకు, చాలా బాగుంది.
కొన్ని పనులు ప్రారంభించి ముందుకెళ్ళక వదిలేస్తూ ఉంటారు, లేదా భూ వివాదాల్లో పోలీస్ స్టేషన్లో తిరుగుతూ ఉంటారు కొన్ని సమస్యలతో. సో ఇవి పరిష్కారం అవడానికి ఎంతకాలం పట్టొచ్చు అంటారు వీళ్ళకి?
వీళ్ళకు 45 డేస్ ఉంది. పై అధికారులను, వి అధికారులను, ఆ అధికారులను ఒక 100 మందిని కలుస్తారు ఈ 45 డేస్.
ఈ హంగామాలో నడుస్తుంటుంది 45 డేస్. ఈ 45 డేస్ దాటారు, ఎప్పుడైతే May 15th దాటారో, అంటే మన గురువు రాశి మారుతారు కదా, అప్పటి నుంచి క్లారిటీ వచ్చేస్తుంది. ఈ 45 డేస్ మీరు కలెక్ట్ చేసుకుంటారు ఇన్ఫర్మేషన్, ఎవరి దగ్గరికి వెళ్తే పని అవుతుంది, ఈ ఆఫీస్ తిరగడం, ఆ ఆఫీస్ తిరగడం, చాలా హేమహేమి చాలా గందరగోళం ఉంటుంది. కానీ స్లోలీ క్లారిటీ will come.
ఇంకా వైవాహిక జీవితం ఎలా ఉండబోతుంది గురుగారు?
వైవాహిక జీవితం జాగ్రత్త, ఎస్పెషల్లీ లేడీస్ హస్బెండ్ని వెళ్ళి అనరాని మాట అనొద్దు, కానీ చాలా వైలెంట్గా రియాక్ట్ అవుతారు. హస్బెండ్తో జాగ్రత్త, మెయిన్గా బాయ్ ఫ్రెండ్తో జాగ్రత్త. వాడు ఇచ్చి పడేస్తాడు. మీరు ఆ అబ్బాయి మిమ్మల్ని ఎంత ప్రేమించినా, ఎంత ఎవరినైనా కానీ ఒక లిమిట్ ఉంటుంది. వాడు ఈగోని టచ్ చేస్తే వాడు ఊరుకుంటాడా? ఊరుకోడు. సో గర్ల్ ఫ్రెండ్స్ అందరు జాగ్రత్త, బాయ్ ఫ్రెండ్స్తో అంత ఈజీగా ఉండదు, కొంచెం రెస్పెక్ట్ ఇవ్వండి. మేల్ ఈగో అనేది కూడా ఒకటి ఉంటుంది అని చెప్తున్నారు.
కొత్త సంవత్సరం కాబట్టి కొత్తగా ఇళ్ల స్థలాలు కావచ్చు, ప్లాట్లు కొనుక్కోవాలని అనుకుంటూ ఉంటారు. మరి వాళ్ళ పరిస్థితి ఎలా ఉండబోతుంది గురుగారు?
చాలా బాగుంటుంది. చాలామంది ప్లాట్లు కొనుక్కుంటారు. ఎస్పెషల్లీ గవర్నమెంట్ దగ్గర ప్లాట్లు కొనుక్కోవడం, గవర్నమెంట్ టెండర్లు, లేకపోతే ప్లాట్లు పెట్టి గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్లు పెట్టడం, లేకపోతే గవర్నమెంట్కి సంబంధించిన పనులు ఉంటాయి కదా, చాలా పనులు ఉంటాయి కదా గవర్నమెంట్కి సంబంధించినవి, లింక్డ్ టు గవర్నమెంట్. ఇప్పుడు ఆర్టీఓ ఆఫీస్ బయట షాపులు, అట్లా గవర్నమెంట్కి సంబంధించిన ప్లాట్లు, వ్యాపారాలు అవన్నీ కొంతమందికి ఇనిషియేట్ అవుతాయి అన్నమాట.
గురుగారు, ఇంకా మరి మంచి ఫలితాలు పొందడానికి ఏమైనా రెమెడీస్ ఉంటే తెలియజేయండి మకర రాశి వారి కోసం.
మకర రాశి వాళ్ళు మంచి రెమెడీస్ ఏం చేసుకోవాలంటే, మకరం అంటే శని, శని బేస్డ్ రాశి కాబట్టి నువ్వులే. శనివారం రోజు శివాలయానికి వెళ్ళి నువ్వులు అర్పించడం. తర్వాత శని ఎక్కడో అక్కడ రిలేటెడ్ టు శివుడు కాబట్టి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, లేకపోతే శివ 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 శాంబ సదాశివ, ఏదో ఒక మంత్రం పట్టుకొని నామస్మరణ చేయడమే అంతే. నిరంతరంగా నామస్మరణ చేయండి చాలు. మకర రాశి వాళ్ళు బాగుంది. No need to worry, all is well, God is there for you.
చాలా బాగా వివరించారు గురుగారు, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.